భారతదేశంలో వివిధ కోర్టుల్లో ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాదుల రక్షణ బిల్లును వెంటనే అమలు చేయండి అని శ్రీకాకుళం జిల్లా కోర్టు బయట న్యాయవాదులను ఉద్దేశించి ఇండియా లాయర్స్ అసోసియేషన్ సభ్యులు కున్నా అన్నం నాయుడు, గాదెల ఇంద్ర ప్రసాద్, ఆగూరి ఉమామహేశ్వర్ మాట్లాడుతూ భారతదేశంలో వివిధ కోర్టుల్లో ప్రాక్టీస్ చేస్తున్న కొంతమంది కక్షదారులు, కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు భౌతిక దాడులు చేస్తున్నారని తెలిపారు. అదేవిధంగా న్యాయవాదులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రక్షణ కల్పించవలసిందిగా కోరారు. న్యాయవాదులకు అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ను పెంచవలసిందిగా ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోర్టు ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాదులైన అంబటి ప్రకాష్, ఏని సూర్య, అప్పు నాగు, ఇప్పిలి సీతారాజు, బిఎంకే why Prasanna Kumar, P Prasad, Raju, Chinnarao మరి కొంతమంది సీనియర్ జూనియర్ న్యాయవాదులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేయవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రార్థిస్తుంటే ఏర్పాటు చేయవలసింది. అంతే న్యాయవాది మిత్రులు, మహిళా న్యాయవాదులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ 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 కోరుతూ ఉన్నాము. Thank you very much.
కోర్టులో కొన్ని ఉండవలసిన లేని పరిస్థితిలో ఉంది. జడ్జెస్ కూడా అడెక్వేట్గా లేకపోవడం, కోర్టు కేసెస్ చక్కగా వెళ్ళని పరిస్థితిలో ఉంది. కనుక ఈ విషయంలో ప్రభుత్వం స్పందించాలి. అలాగే న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తిగా స్పందించి ఈ కోర్టుకి కావాల్సిన జడ్జెస్ అందరూ వేయాలి. అలాగే ఇక్కడ ప్రభుత్వం స్పందించి మా కోర్టుకు సంబంధించి ఏవేవేవైతే లేవో అవన్నీ ఫుల్ఫిల్ చేస్తే మాకు మీరు లాయర్స్ పట్ల గౌరవం చూపించిన వాళ్ళు అవుతారు. కనుక లాయర్స్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి లాయర్స్.
న్యాయవాదుల యొక్క ప్రధానమైన సమస్యలని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయాలని మా తాలూకు ఆలోచన. న్యాయవాది మిత్రులు తరచుగా దాడులు జరుగుతున్నాయి. దీని వ్యతిరేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేగంగా చర్య తీసుకుని అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ని తక్షణమే ఇంప్లిమెంట్ చేయమని మా తాలూకు ప్రధానమైనటువంటి కోరిక. అదేవిధంగా న్యాయవాది మిత్రులకు ఇళ్ల స్థలాలు ఇమ్మని, డెత్ బెనిఫిట్స్ అన్ని కూడా 10 లక్షలు పెంచమని, ఆ విశాఖలో హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయమని మా ప్రధాన ఆకాంక్ష. ఇప్పుడు మన ఐఏ నాయకులైనటువంటి
ఆ విధంగా చేయడం చాలా అన్యాయము. అలాగే ఫారినర్స్ మన ఇండియాలో ప్రవేశపెట్టి ఫారినర్స్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసి వారు వాదించుకోవచ్చు అని చెప్పడం చాలా ఎక్కువ కష్టంతో కూడిన పని. ఎందుకంటే వాళ్ళకి మన భాష తెలియదు, వాళ్ళ భాష మనకు ఖచ్చితంగా తెలియదు. ఫారినర్స్ వచ్చి ఏం వాదిస్తారు? ఆ విధంగా ప్రభుత్వాలు ఆలోచించిన అవసరం ఉంది. అలాగే విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని, అలాగే చాలా కోర్టులో న్యాయమూర్తులు లేరు, వారిని రిక్రూట్ చేయమని, అపాయింట్ చేయమని కోరుతూ జనాభా ప్రతిపాదన న్యాయమూర్తుల్ని నియమించి వస్తున్నాయి.
ఇదంతా 10 లక్షల నుండి 15 లక్షలు చేసినా మాకు ఈ ఫండ్ అనేది సరిపోతుంది. కాబట్టి ఆ వెల్ఫేర్ ఫండ్ అనేది ఇమ్మీడియట్ గా పెంచాలి, మినిమం 10 ల్యాక్స్ అవ్వాలి. తర్వాత ఇంకొకటి ప్రొటెక్షన్ యాక్ట్ అన్నారండి, అది ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ రావాలి. యాక్చువల్ గా పార్లమెంట్ లో అయితే.